Mopidevi devalayamu వార్తలకు స్వాగతం. ఈరోజు ముఖ్య వార్తలు మీకోసం.
బ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజాయతే నమః. మన ఆంధ్రదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రములలో ఒకటిగా వెలుగొందుతున్నటువంటి కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానమునందు మాఘశుద్ధ చవితి నుండి అనగా ది ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీ నుండి ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీ వరకు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమములు అత్యంత వైభవోపేతంగా జరపడానికి దేవస్థానం వారు ఏర్పాట్లన్నీ చేసి ఉన్నారు. ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో భాగంగా రేపు ఉదయం పదకొండు గంటల పదకొండు గంటలకు శ్రీ స్వామివారిని పెళ్లి కుమారుని చేసేటువంటి ఘట్టంతో ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమములు ఆవిష్కరింపబడతాయి. అనంతరము సాయంత్రం యాగశాల ప్రవేశం, దీక్షాధారణ, అలాగే ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఎల్లుండి రాత్రి ఎనిమిది గంటలకు దేవస్థానం ప్రాంగణమునందు అంగరంగ వైభవోపేతంగా శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం ఇరవై మూడవ తేదీ రాత్రి ఎనిమిది గంటలకు దివ్య కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతుంది. అలాగే ఇరవై నాలుగవ తేదీ శనివారం నాడు రాత్రి ఎనిమిది గంటలకు మోపిదేవి పురవీధులలో శ్రీ స్వామివారి రథోత్సవ కార్యక్రమం భక్తులకు కన్నుల విందుగా నిర్వహించబడుతుంది. మరునాడు ఇరవై ఆరో ఇరవై ఐదవ తేదీ ఆదివారం నాడు ఉదయం వసంతోత్సవం, ధాన్యకట్టనోత్సవం, పూర్ణాహుతి జరుగుతుంది. ఆ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు చతుర్వేద పండితోత్తములచే రాష్ట్రం నలుమూల నుండి విచ్చేయు చతుర్వేద పండితులచే వేద విద్వత్ సభా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇరవై ఐదవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు శమీ వృక్ష పూజ నిర్వహించ పారువేట ఉత్సవం జరుపబడుతుంది. ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు పుష్కరిణిలో మోపిదేవి దేవాలయం ఈశాన్యం మూల ఉన్నటువంటి స్వామివారి పుష్కరిణిలో స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతుంది. అనంతరము ద్వాదశ ప్రదక్షిణాలు, పుష్పశయ్యాలంకృత పర్యంక సేవతో ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమములు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడానికి స్వామివారి అనుజ్ఞ అయినది. కావున యావన్ మంది భక్త మహాశయులు ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలని కనులారా వీక్షించి, స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించి, శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కృపా కటాక్ష వీక్షణలు పొందవలసిందిగా కోరుతున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. మోపిదేవి దేవాలయం వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేయండి.